ఇది కూడా ఉద్ధవ్ ఠాక్రే ఇచ్చారు.
అదే అదే.
దీన్ని భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర ఓటర్లకు ప్రజలకు గుర్తు చేసింది. వారు ఇచ్చారు.
కానీ అంటే శివసేన ఎప్పుడు కాదు, శివసేన ఎప్పుడు రెండు వైపులా పదున్న కత్తితోనే వాళ్ళు ఆడారు.
చూడండి ఎంత దారుణమైన విషయాలు.
ఒకటేంటంటే హిందుత్వం అనే దాన్ని వాడారు, మరాఠాలకు సంబంధించి వాళ్ళ హక్కులు అన్నదాన్ని చాలా కీలకమైన ఒక అంశంగానే ఆ పార్టీ చూపిస్తూ వచ్చింది.
ఇక్కడ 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 మరాఠా విషయం కాదు నేను చెప్పింది చిదంబరం గారు. దర్గాలకు అవకాశం ఇచ్చారు, ఇచ్చారు, దర్గాలకు అవకాశం ఇచ్చారు అంటున్నా.
అదే అదే అంటున్నా.
కాబట్టి మీరు చూడండి ఎంత చేశారు,
అవును, కాంగ్రెస్ పార్టీతో వాళ్ళు జట్టు కట్టినప్పుడు సో సెక్యులర్ పార్టీని నిరూపించుకోవాల్సిన ప్రయత్నం ఏమైనా అప్పుడు ఏమైనా చేశారేమో మరి.
చేశారు, అది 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 చేశారు. ఈ రోజు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలకు చాలా చాలా దూరదృష్టి ఉంటుంది, వారికి గుర్తు కూడా ఉంటుంది, వారికి జ్ఞాపకశక్తి లేదనుకోవడం ఓటర్లు మనకు చాలా.
కాబట్టి ఈ సందర్భంలో ఒక మాట ఒక విషయం విశ్లేషించండి మీరు ఈ సందర్భంలో. ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్రకు సంబంధించి నాకు తెలిసినంత వరకు పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే ఝలక్ ఇచ్చారో ప్రజలు, మీరు మేల్కొన్నారేమో అన్నది నా అంచనా.
చెప్పండి. లేదు చెప్తాను దాన్ని కూడా చెప్తాను. మీకు మన కాంగ్రెస్ మిత్రుడు మధ్యలో రావద్దని చెప్పండి, ఈ విషయం వాళ్ళ విషయం చెప్తాను.
చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రచారం మనము మొదటి విడత ఎన్నికలు ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ లో జరిగిన తర్వాత వారు ఒక అంశాన్ని తీసుకున్నారు. గౌరవ అమిత్ షా గారు ఏమన్నారంటే, మేము అధికారం వచ్చినట్లయితే మత ప్రాతిపదికన రిజర్వేషన్లు తీసేస్తాము, ముస్లిమ్స్ కు ఉన్న రిజర్వేషన్లు తీసేస్తాము. ఆంధ్రప్రదేశ్ లో వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ 2004 2009 నుంచి ఏదైతే 3% రిజర్వేషన్ వాటిని తొలగిస్తామని అని చెప్పిన దాన్ని హైదరాబాద్ లో గాంధీ భవన్ లో ఏదైతే రేవంత్ రెడ్డి గారికి పెట్టిన వాళ్ళ సునీల్ కొనుగోలు వాళ్ళ టీం వచ్చేసి దాన్ని కట్ చేసి పేస్ట్ చేసి మేము అధికారంలోకి వస్తే మొత్తం రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పి మాకు వ్యతిరేకంగా ఉత్తరప్రదేశ్ లో గాని మహారాష్ట్రలో గాని తప్పుడు ప్రచారం చేసి అబద్ధ ప్రచారం చేసి ఓటర్లను నమ్మించి వారు చేశారు తప్ప ఒకటి కానే కాదు.
నేను అడుగుతాను క్వశ్చన్, నేను ఆన్సర్ చేస్తాను. నేను అడుగుతాను
కాబట్టి మీకు ఉత్తరప్రదేశ్ లో గానీ మహారాష్ట్రలో గానీ మేము పార్లమెంట్ ఎన్నికల్లో వెనుకబడింది ఏంటంటే కేవలం కాంగ్రెస్ పార్టీ
సార్ ఒక మాట సార్,
అందుకే
యొక్క దుష్ప్రచారం,
సార్ ఒక మాట
మిమ్మల్ని మధ్యలో మాట్లాడదు, ఒక నిమిషం, నేను మీకు ఇస్తా అవకాశం కంప్లీట్ చేయండి.
రిజర్వేషన్ కట్ చేసి పెట్టేశారు. దానిపైన రేవంత్ రెడ్డి గారి మీద కూడా మనం కేసు నమోదు చేశాము. ఇవి చేశారు పోలీసులు ఈ విషయాన్ని గురించి. ఆయన విచారణకు రమ్మని కూడా నోటీస్ ఇచ్చారు ఈ విషయాల గురించి. కాబట్టి మనకు మహారాష్ట్ర రిజర్వేషన్లకు కానీ స్థానికంగా ఉన్నటువంటి అవసరాలకు కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ఎప్పుడూ వ్యతిరేకించదు.
Right
రిజర్వేషన్లు ఉండాలని కోరుకుంటుంది. రిజర్వేషన్ల వల్ల ఏవైనా లబ్ధి పొందుతున్నారో ఆ వర్గాల వారికి ఇంకో కొన్ని రోజులు కూడా రిజర్వేషన్ ఉండాలని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు భారతీయ Janata party ప్రభుత్వం కూడా కోరుకుంటుంది.
right right Venkat, one second please. Yes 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 Venkat garu.
చిదంబరం గారు,
Sir, నేను ఒకటి అడగదలుచుకున్నాను సార్. ఏంటంటే ఇప్పుడు అసలు ముస్లింల మైనార్టీ రిజర్వేషన్ సార్, అది ముస్లిం రిజర్వేషన్ కాదు. దాన్ని తీసుకొచ్చింది దేవగౌడ గారు. ఏది కర్ణాటకలో ఉన్న దేవగౌడ గారు, ఇప్పుడు వారి యొక్క కుమారుడు వారు మీ పార్టీతో ఇప్పుడు అంటగాగి ఉన్నారు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో మాత్రమే ఉంది సార్ ఆ రిజర్వేషన్. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎన్డీఏ కూటమి భాగస్వాములే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చాలా క్రిస్టల్ క్లియర్గా దీనికి సమాధానం చెప్పున్నారు. అంటే ఆ సమాధానం మీరు వ్యతిరేకిస్తున్నారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ రిజర్వేషన్ మీరు తీసేద్దాం అనుకుంటున్నారా, ఏమైనా తీర్మానం పెట్టారా, ఇక్కడ స్టార్ట్ చేసి దేశం మొత్తం మీద దాన్ని వ్యాప్తి చెందాం అనుకుంటున్నారా? అంటే sir మేమేమంటున్నాం, మీ రాజకీయ ఎత్తుగడల కోసం మీ
Right,
వెంకట్ గారు మీ ప్రశ్న అయిపోయింది
ఒక మాట సార్, ఒక మాట
Venkatesh, one
అనుకుంటున్నాను, కంప్లీట్
సార్ Sir ఒక మాట ఏంటంటే, మీ రాజకీయ ఎత్తుగడ కోసము హంస పాలను నీళ్ళను ఎట్లా వేరు చేస్తుందో మీరు కూడా అట్లా వేరు చేయగలుగుతారు.
Second please, one second, one second. Yes,
మీకు ఆ సత్తా ఉంది.
సమస్య లేదు.
మేమేదో ప్రచారం చేసిన విధానం అంటున్నారు కదా సార్. మేము ఒక మాట అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మేము మా మేనిఫెస్టోలో ఏది మేము గత సంవత్సరం 2019లో తీసుకొచ్చిన ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో ప్రతి అంశాన్ని ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్న ప్రతి వనరుని సామాజిక న్యాయం కోణంలో భాగంగా ఆర్థికంగా అందరికీ సమానంగా పంచుతామని చెప్పి మేము చేస్తే దాన్ని కట్ అండ్ పేసెస్ మీరు చేసి నరేంద్ర మోడీ గారు దాంట్లో సగం సగం చెప్పారు. మరి మేము కేసు వేయచ్చా?
right right right. ఒకసారి నేను latest అప్డేట్స్ ఇస్తాను. ఒకసారి latest updates ఇస్తాను. మహారాష్ట్రలో బీజేపీ ముందంజ అలాగే కొనసాగుతోంది. దాదాపుగా 73 స్థానాల్లో బీజేపీ ఆధిక్యం ప్రదర్శిస్తుంటే కేవలం 21 స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పరిమితమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరొక 7 స్థానాల్లో ఇతర పార్టీలకు సంబంధించిన స్వతంత్ర అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. జార్ఖండ్లో 31 స్థానాలలో బీజేపీ ముందంజలో ఉంటే కాంగ్రెస్ పార్టీ కేవలం 12 స్థానాలకు మాత్రమే పరిమితమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికి చూస్తే మాత్రం ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లోనూ మహారాష్ట్ర రెండు రాష్ట్రాల్లోనూ బీజేపీ కూటమి ముందంజలో ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో ఇది ఎంతసేపు కొనసాగుతుంది, ఈ ఫైనల్ రిజల్ట్స్ ఎక్కడ దాకా కంటిన్యూ అవుతాయని మనం ఒకసారి చూద్దాం. వెంకటేశ్వర రెడ్డి గారు, అయితే కొద్దిగా మన మహారాష్ట్ర కాకుండా జార్ఖండ్కి ఒకసారి, ఎస్ జార్ఖండ్కి ఒకసారి వెళ్దాం. ఏంటి జార్ఖండ్లో ఇలాంటి రిజల్ట్స్ అంటే ఎగ్జిట్ పోల్స్లో కూడా మరొకసారి ఇండియా కూటమికి ఎడ్జ్ ఉన్నట్టుగా కనిపించింది.
చెప్తాను. చిదంబరం గారు, మొదట వారి ఒక 30 సెకండ్స్ లో క్లోజ్ చేస్తాను.
Yes yes please.
Bharatiya Janata party మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు పూర్తిగా వ్యతిరేకము. 2004 నుంచి 2009 వరకు కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉన్న సందర్భంలో చిదంబరం గారు వారిని ముస్లింలలో ఎవరైతే ఉన్నారో వారిని బీసీలుగా పరిగణించి వారు రిజర్వేషన్ కల్పించారు. తర్వాత వచ్చేసి రాజ్యాంగంలో కూడా ఈ ఈ విధానాన్ని అంబేద్కర్ గారు కూడా ఆ రోజు వ్యతిరేకించారు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండకూడదు, దేశ విభజనకు దారితీస్తుంది. కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్ గా బంగ్లాదేశ్ ను పాకిస్తాన్ రెండు దేశాలుగా విభజించడానికి ప్రయత్నం చేసింది.
నాకు ఆన్సర్ ఇవ్వండి
మళ్ళీ తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేశారు. తర్వాత ఇంకొక విషయం కూడా మీ ముందు, దీన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలోనే ఉంది మత ప్రాతిపదికన రిజర్వేషన్లకు వ్యతిరేకమని. తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కూడా, ఆంధ్రప్రదేశ్ లోనే కాదు తెలంగాణలోనే కాదు, భారతీయ జనతా పార్టీ యొక్క మౌలిక సిద్ధాంతానికి వ్యతిరేకంగా వచ్చాడు, మాకు సమయం వచ్చాడు, మాకు మెజారిటీ వచ్చాడు, ఖచ్చితంగా ఆ విషయాన్ని మాట్లాడతాం, దాన్ని చేసి తీరుతాము. ఆ వెంకట్ గారు, తర్వాత మీరు జాగ్రత్తగా
అంటే కూటమి కట్టే ప్రయత్నంలో లేదా ఆ సందర్భంలో ఈ పాయింట్ తీసుకొని ఎందుకు చేయరు అన్నది, అది కేవలం రాజకీయంగా వాడుకుంటున్నారు అన్నది కదా ఇప్పుడు.
ఇక్కడ చూడండి, మేము
సార్. సార్ ఒక విషయం ఏంటంటే సార్, ఒక విషయం చెప్పనా సార్, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు నెల్లూరు కానీ, కడప కానీ, అనంతపూర్ కానీ, కర్నూలు కానీ ఈ ప్రాంతంలో దూదేకులు అనే కమ్యూనిటీ ఉంటుంది సార్.
చెప్పండి చెప్పండి.
యాక్చువల్గా వాళ్ళు మనం ముస్లిం అనుకుంటాం కానీ ముస్లిం నిజంగా ముస్లిం కాదు సార్. వాళ్ళ కొంచెం స్థితిగతులు కానీ ఆర్థిక సామాజిక స్థితిగతులు వేరుంటాయి. ఆ బెల్ట్లో మీకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి, అంటే పర్టికులర్గా ఇండియా కూటమికి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఆ విషయం మీదనే నారా లోకేష్ గారు ఒక స్పష్టత ఇచ్చారు. మేమేమంటున్నాం అంటే సార్, రాజకీయంగా ఒక అంశాన్ని ముందు తీసుకెళ్లి దాన్ని చలిగాచుకోవడం కోసం లేని అంశాన్ని మీరే సృష్టించి చేసే ప్రయత్నం ఏదవుతుందో అది తప్పు. మీరు ఒకటి గమనించండి, దేవగౌడ తీసుకొచ్చినారు కదా, దేవగౌడ గారితో వ్యతిరేకించండి, చంద్రబాబు నాయుడు గారితో వ్యతిరేకించండి, నారా లోకేష్ గారితో వ్యతిరేకించండి, తర్వాత మమ్మల్ని అనండి, ఏముంది సార్, మమ్మల్ని అనండి.
మీరు చెప్పే అంశం మీరు ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి చిదంబరం గారు, వారికి ఏంటంటే ఈ ముస్లిం ఇక్కడ చూడండి, మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ విషయంతో మేము చంద్రబాబుతో తగాదా పడాలా వీళ్ళకు ఓకే అది కాదు చెప్పేది.
కానీ మిమ్మల్ని వాళ్ళని వ్యతిరేకించలేరు. ఎందుకు వ్యతిరేకించలేరు అంటే వాళ్ళతో మీకున్న రాజకీయ సఖ్యత అది వేరు. అది మీ ఇష్టం సార్, తగదాలు మాకు తెలియదు కదా, మీ ఇష్టం.
ఇక్కడ చూడండి, దూదేకులు అనేవాళ్ళు వాళ్ళు పార్ట్ ఆఫ్ the హిందువులు, వారు బీసీలు, వారి గురించి మాట్లాడలేదు. ఎవరైతే సేకులు పఠాన్లు వీళ్ళు ఉన్నారో వారిని బీసీలుగా వర్గీకరించాడో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో, దాన్ని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. దాని వల్లనే స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వినాలి, మీరు వినాలి, మీరు వినాలి బ్రదర్, మీరు వినాలి.
సెన్సర్ చేయండి సార్ దానికోసం, మరి దానికోసం సెన్సర్ చేయండి మరి. లేదు సార్, మేమేమంటున్నాం ఇప్పుడు నేను చెప్పే ప్రతి దానికి మీరు నాకు ఆన్సర్ చేయడం మాత్రమే కాకుండా లోకేష్ గారు చెప్పిన దానికి కూడా మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది కదా.
మీరు ఇక్కడ చూడండి, ఇది అందరికీ వర్తిస్తుంది లేండి, కానీ ఎవరికేం వేరు వేరుగా కాదు. కానీ ఇక్కడ చూడండి, మీ దీని వల్లనే స్థానిక సంస్థలలో ఈ రోజు పోటీ చేస్తున్న అభ్యర్థులు వారు వచ్చారు.
లోకేష్ గారు కూడా చెప్పినట్టేనా?
కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తించుకోవాలి. ఎవరైతే బీసీ సోదరులు ఇబ్బంది పడుతున్నారో వారు కూడా ఈ విషయాన్ని గుర్తించారు, మా వాదనను బలపరుస్తున్నారు. ఈ రోజు ముస్లింలలో కూడా మీరు చెప్పిన విషయాలు నమ్మకోకుండా మాకే ఓట్లు వేస్తున్నారు. కాబట్టి రాయలసీమలో కూడా ముస్లిం ప్రాంతాల్లో కూడా మేము కడప లాంటి ప్లేస్లో, రాజంపేట రాయచోటి లాంటి 38% ఉన్న ప్రాంతంలో కూడా మా ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి గెలిచారు. కాబట్టి నెక్స్ట్ చిదంబరం గారు, మనం జార్ఖండ్ విషయాన్ని మాట్లాడాలి.
ఎస్ ఎస్ ఎస్
జార్ఖండ్ విషయంలో అక్కడ కూడా మీకు జార్ఖండ్ విషయంలో కూడా మనం మాట్లాడితే, ఎక్కడైతే ఇక్కడ చర్చిలన్నీ మీకు చర్చిలకు సంబంధించి మత ప్రాతిపదికన అక్కడ కూడా రిజర్వేషన్లు కావాలని, ఎక్కడైతే మెజారిటీ వాళ్ళు అక్కడ వచ్చేసి గిరిజనులు 27% ఉన్నారు.
అవును
ఈరోజు 27 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రాంతాల్లో కూడా మాకే మెజారిటీ వస్తుంది. చంపన్ సోరెన్ లాంటి వ్యక్తిని కూడా జైలుకు పోతే వారు ఏం చేశారు? ఎవరు? హేమంత్ సోరెన్ గారు అవినీతి ఆరోపణలో వాళ్ళు ఇరుకొని జైలుకు వెళ్తే ఈడీ అరెస్ట్ చేస్తే దాన్ని ఏదో బీజేపీ మీదనో ఇంకొకరి మీదనో ఇంకొకరి మీదనో ప్రయత్నం చేశారు. ఇంకొక విషయం కూడా, ఈ విషయం చిదంబరం గారు ఇంకొక విషయం మాట్లాడదాం. మీకు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకోకుండా జార్ఖండ్ లోని కొన్ని ప్రాంతాలలో ఫ్రైడే హాలిడే ఇచ్చిన స్కూళ్లకు ఫ్రైడే హాలిడే ఏదన్నా ఇప్పుడు గల్ఫ్ దేశాల్లో ఇస్తారు చూడండి, ఆ విధంగా ఇచ్చారు.
అవును.
ఆ విధంగా ఇచ్చారు. ప్రజలు వాటన్నిటి కూడా ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఓనర్లలో మీకు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం, ఇదెందుకు? వీళ్ళు పరిపాలన చేయాలా, ప్రజలకు మంచి చేయాలా, మన ఓటర్లకు చేయాలా? జనాభాను నిష్పత్తిని వేరు చేసి, ఈరోజు జనాభా నిష్పత్తిని వేరు చేసి ఆ ప్రాంతాల్లో రోహింగ్యాలకు ఓటకి ఇచ్చినట్టయితే మా అధికారం స్థిరంగా ఉండే ప్రయత్నం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కానీ, జార్ఖండ్ లోని ఆ జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ కానీ. ఈరోజు ఇది దీన్ని ప్రజలు విశ్వసిస్తారా? విశ్వసించలేరు. తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ రోజు కూడా చేయలే, ఏ రోజు కూడా చేయలే. నీకు బిర్సా ముండా లాంటి ఆ దేశభక్తుడు, ఆ ప్రాంతంలో ఎవరైతే మిషనరీలు ప్రయత్నం చేస్తున్నారో వారిని వ్యతిరేకించిన బిర్సా ముండా లాంటిని వారిని వారు మరిచారు ఈరోజు.
అవును.
తర్వాత ఈ రోజు వారికి పూలదండ వేస్తున్నారు నిన్న జయంతి అన్న సందర్భంలో.
ఎస్
వారి ఆశయాలను మరిచి వారి ఆశయాలను తుంగలో తొక్కి తద్భిన్నంగా పరిపాలన చేసిన ఫలితమే ఈ రోజు ప్రజలు ఎవరు హర్షిస్తారు చెప్పండి?
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, బ్రేకింగ్ అప్డేట్ ఒకసారి నేను ఇచ్చి మళ్ళీ
ఈ దేశ పరిస్థితిని ఈరోజు.